హలో హలో అందరికీ నమస్కారం. లీలావతి పార్ట్ 1 చూశారు కదా, మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. ఇక సెకండ్ పార్ట్లోకి వెళ్ళిపోదాం. క్యూట్ స్వీట్ story అస్సలు మిస్ అవ్వద్దే. తన చూపులకి భయపడి తల తిప్పేసి ఎటో చూస్తూ కూర్చున్నాను. అప్పుడప్పుడు తనని దొంగచాటుగా చూస్తున్నా. తను తినట్లేదు. వాళ్ళ అమ్మగారితో మాట్లాడుతున్నాడు. ఆవిడ భోజనం చేస్తున్నారు. మధ్య మధ్యలో నవ్వుతున్నాడు. బావున్నాడు నవ్వుతుంటే. ఈ మనిషికి నవ్వడం కూడా వచ్చని అనిపిస్తుంది అప్పుడప్పుడు. ఆంటీ తినేసి, ముత్యం చిన్న తింటాడులే పదా వెళ్దామంది. ముత్యం ముసుముసుగా నవ్వుకుంటూ ఆంటీని తీసుకుని వెళ్ళిపోయారు. ఆంటీ ఎందుకలా అయిపోయారు, నడవలేకపోతున్నారు ఎందుకు, ఏదో జరిగి ఉంటుంది అనుకున్నాను. లిల్లీ కమ్ పిలిచాడు అని అస్సలు అనకూడదు, అరిచాడు అంటే బెటర్. యాటిట్యూడ్ కా బాప్ కదా. చక్కున లేచి వెళ్ళి మెల్లిగా నడుస్తున్నాను అతని వైపు నేను. కమ్ ఫాస్ట్ అన్నాడు. వెళ్ళాను గబాగబా. ఏంటండి అని వినయం నటిస్తూ అడిగాను. అంతొద్దు అన్నాడు. మూతి తిప్పుకున్నాను తను చూడకుండా. వడ్డించు, నీతో పెట్టించుకుని తినాలి అని ఎప్పటినుంచో అనుకుంటున్నాను అన్నాడు నా వైపే చూస్తూ. అన్నీ ఉన్నాయిగా, పెట్టుకొని తినండి, నేనెందుకు అని అన్నాను. నాకు చిరాకొచ్చింది. నాతో వడ్డించుకొని తినాలి అనుకోవడం ఏంటో, అదే నా కోపం కూడా. వడ్డిస్తావా లేదా అని నా చేతిని పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు. అతను కూర్చునే ఉన్నాడు. తాడి చెట్టు కదా, కూర్చున్నా నిల్చున్నా నా అంత ఎత్తు కనిపిస్తున్నాడు. నేనేమో పొట్టి, చిచి పొట్టి కాదు, కాస్త ఎత్తు తక్కువ అంతే, మీరు మళ్ళీ ఏదో అనుకోకండి. ఎత్తు తక్కువనే పొట్టి అంటారని ఎక్కడి నుంచో నా ఇన్నర్ వాయిస్ వచ్చింది. నువ్విలా వినవు అని నన్ను కుర్చీలో కోలేశాడు అతను. తనే వడ్డించి కలిపి పెట్టాడు నా నోటి దగ్గర. నేను తినేసి వచ్చాను అని చెప్తున్నా నా బుగ్గలు పట్టుకుని వత్తి నోట్లో కుక్కాడు. పెద్ద సైకో శాడిస్ట్ ఇతను. అని నొప్పితో చెప్పడానికి కూడా లేదు నాకు. అంత పెద్ద పెద్ద ముద్దలు నా నోట్లో కుక్కేశాడు. అదే చేత్తో తను తింటున్నాడు. ఏదోలా అనిపించింది నాకు. అది పూర్తిగా తిని ఇక చాలు అనేలోపు మళ్ళీ పెట్టాడు. ఏడు మొహం పెట్టాను. నా పొట్ట ఫుల్ అయిపోయింది మరి. లోపలే తెగ తిట్టుకున్నాను. ఎలాగూ బయటికి తిట్టుకోలేను కదా. ఈ మహానుభావుడు నేను లంచ్ చేస్తుంటే చూశాడు కూడా. పక్కన వాళ్ళని ఏడిపించడం అంటే మహా సరదా ఈ మనిషికి. పట్టు అన్నాడు. ఇక వద్దు, వామిట్ వచ్చేస్తుంది ప్లీజ్ అని ముఖమంతా దీనంగా పెట్టాను. నా ఇన్నోసెంట్ ఫేస్ చూసి కరిగిపోయాడు మహానుభావుడు. వదిలేశాడు. తను తినేశాడు. నేను ఇంటికి వెళ్ళొచ్చా అని అరగంట నుండి నన్ను ఏమాత్రం పట్టించుకోకుండా ఫోన్ చూస్తుంటే అడిగాను. పద డ్రాప్ చేస్తాను అన్నాడు తను. అయ్యో వద్దు అన్నాను కంగారుగా. ఇంట్లోకి రాన్లే, రోడ్డు మీదనే దించేస్తాను అని లేచి బయటికి నడిచాడు అతను. నేను వెనక పరుగు పెట్టాల్సి వచ్చింది అతన్ని అందుకోవడానికి.
హాయిగా నా స్కూటీలో వెళ్లాల్సిన దాన్ని ఇలా కారులో పడేశాడు. పాపం నా బుజ్జిముండ ఒక్కతే ఉంది ఆఫీస్ పార్కింగ్ ఏరియాలో. నైట్ అంతా కూడా ఒక్కటే ఉంటుంది. లహరికైనా చెప్పి దాన్ని తీసుకువెళ్ళమని చెప్పాలి. హైనస్ అని పిలిచాడు మెల్లిగా. చూశాను తన వైపు. ఆఫీస్కి వస్తావా అని అడిగాడు ఎంతో మృదువుగా. నో, అస్సలు రాను. ఇప్పుడు కూడా తన టార్చర్ పడలేక అలా చెప్పేశాను. ఈ పూటైనా హాయిగా ఇంటికి వెళ్ళి బొజ్జోవాలి నేను. లేదు సార్, టైర్డ్ అయ్యాను సార్, వెళ్ళిపోతాను సార్ ఇంటికి అని ముఖం డల్గా పెట్టాను నా యాక్టింగ్ స్కిల్స్ బయటకు చూపిస్తూ. సరే అన్నాడు డ్రైవ్ చేస్తూ. మా ఇంటికి కొంచెం దూరంలో కారు ఆపి, వీకెండ్ కదా రేపు, నీకేమైనా ప్లాన్స్ ఉన్నాయా అని అడిగాడు. యాహూ, రేపు వీకెండ్, ఆ విషయమే మర్చిపోయా. నేను లహరి మూవీకి వెళ్ళాలి, ఆ తర్వాత రెస్టారెంట్, ఆ తర్వాత షాపింగ్, ఇంకా బోల్డ్ ఉన్నాయి. లోపల డ్యాన్సులు వేసుకుంటూ బయటికి మాత్రం నా ప్లాన్స్ వేరే ఉన్నాయి సార్, నా ఫ్రెండ్కి ప్రామిస్ చేశాను అని అన్నాను అతి వినయంగా. మళ్ళీ లహరి అంటే తనకి తెలుసు. లహరిని సైడ్ చేసి వచ్చినా వచ్చేస్తాడు. ఇక టార్చర్ మొదలు. నా వల్ల కాదు బాబోయ్. ఓకే, టేక్ కేర్ హైనస్ అన్నాడు దిగులుగా. నన్ను గట్టిగా హగ్ చేసుకున్నాడు. ఎంత టైట్ హగ్ అంటే ఊపిరి ఆడట్లేదు నాకు. నా ముఖాన్ని చేతుల్లోకి తీసుకున్నాడు. అమ్మో ముద్దు పెట్టేస్తాడా అనుకుని సార్ సార్ అన్నాను కంగారుగా. అని అలాగే చూస్తున్నాడు నా వైపు. నా ఫస్ట్ కిస్కి చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఇలా పెట్టేస్తే ఎలా? ఫీల్ లేదు ఏం లేదు. చిచి, నేనేంటి ఇలా ఆలోచిస్తున్నా? నా ఫస్ట్ కిస్ నా లవ్తో ఉండాలి, ఇతనితో కాదు అనుకున్నాను. వదలండి సార్, వెళ్ళాలి అన్నాను నేను. వదిలేసి కాల్ చేసినప్పుడు లిఫ్ట్ చేయలేదో వచ్చేస్తాను మీ ఇంటికి అని చెప్పి ఇలారా అన్నట్టు సైగ చేశాడు. చెవి తన వైపు ఉంచాను. నీ రూమ్లోకి కూడా వస్తాను అని మెల్లిగా చెప్పి వెళ్ళు అన్నాడు. నా గుండె ఆగి కొట్టుకుంది. నా కన్నులు పెద్దవయ్యాయి. చకచకా కారు దిగి పరుగులాంటి నడకతో మా ఇంటి వైపుకి వెళ్ళాను. ఇంటికి వెళ్ళి సోఫాలో పడిపోయాను. మా నీళ్ళు అని అరిచాను గట్టిగా. తెచ్చి ఇచ్చింది మమ్మీ. కూల్ వాటర్ తీసుకురావచ్చు కదా అన్నాను ఒక గుక్క తాగిన తర్వాత. నువ్వు అరిచిన అరుపుకి జడుచుకుని ఏవో తెచ్చానులే అని వెళ్ళి మళ్ళీ కూల్ వాటర్ తెచ్చిచ్చింది మమ్మీ. అవి అలా తాగి లోపలికి వెళ్ళగానే రిలాక్స్గా అనిపించింది. ఏంటే అప్పుడే వచ్చావు అంది నా ఎదురుగా కూర్చొని మా మమ్మీ. ఆఫీస్లో అలసిపోయి వచ్చిన కూతుర్ని తినడానికి ఏమైనా పెట్టాల్సింది పోయి ఎందుకు వచ్చావు, అప్పుడే వచ్చావు ఎందుకు ఇలా అడుగుతారా ఎవరైనా అని రుసరుసలాడాను నేను. నేనెప్పుడు అలా అన్నానే ఎందుకు వచ్చావని, నువ్వు వచ్చేది ఈవినింగ్ అని అలా అడిగాను అంతే అంది మమ్మీ ఆశ్చర్యపోతూ. ఉండాలి అనిపించలేదు వచ్చాను, ఏదైనా చేసి పెట్టు, ఫ్రెష్ అయి వస్తాను అని నా గదిలోకి వెళ్ళిపోయాను.
నేను మంచి నిద్రలో ఉన్నాను. నా ఫోను మోగింది. దాని పీక పిసికేయాలనిపించింది. నేను ఏమాత్రం పట్టించుకోలేదు. మళ్ళీ మోగుతోంది. కట్ చేశాను విసిగొచ్చి. కళ్ళు తెరవలేదు నేను. మళ్ళీ ఫోన్ గోల ఆగదే. లిఫ్ట్ చేసి హలో అన్నాను. హైనస్ అని వాయిస్ పెద్దగా వినిపిస్తుంది. అదేంటి, నేను స్పీకర్ ఆన్ చేయలేదు కదా అనుకుని కళ్ళు తెరిచి ఫోన్ ముందు పెట్టుకున్నాను. ఎదురుగా రౌద్ర వీడియో కాల్లో నన్నే చూస్తున్నాడు. అతను ఎందుకు అలా చేస్తున్నాడో కాసేపటికి అర్థమైంది. దెబ్బకి దిమ్మ తిరిగింది. నేను నైట్ వేర్లో ఉన్నాను. అందుకే వెంటనే కాల్ కట్ చేశాను. Highness pick up the call అని మెసేజ్ చేశాడు. ఎందుకు సార్? నేను మెసేజ్ పెట్టాను. I want see you అన్నాడు. పడుకునేటప్పుడు ఏ మూలనో విసిరేశాను. వెతుక్కొని ఆ స్కార్ఫ్ని తీసుకొని మెడలో వేసుకుని కాల్ లిఫ్ట్ చేశాను. నా నిద్ర అంతా చెడగొట్టాడని పిచ్చ కోపం వస్తుంది నాకు. నాకు నిద్రలో లేపితే భలే కోపం అసలు. ఏంటి సార్ ఈ టైంలో కాల్ చేశారు అని అప్పటికే టైం చూస్తే 11 గంటలైపోయింది. I miss you ఎంతో ఆర్తిగా వినిపించింది తన గొంతు. ఏం మాట్లాడలేదు నేను. అటు ఇటు చూస్తున్నా. అప్పుడప్పుడు తన వైపు చూస్తున్నా. తను ఏమాత్రం చూపు తిప్పట్లేదు. నా వైపే చూస్తున్నాడు. హైనస్ అని పిలిచాడు. అన్నాను. ఏదైనా మాట్లాడు. అసలే నిద్ర చెడగొట్టాడు అని చిరాగ్గా ఉంది. మళ్ళీ ఏదైనా మాట్లాడు అంటే ఎలా? సార్ నాకు నిద్ర వస్తుంది అని ఆవలిస్తూ చెప్పాను. గుడ్ నైట్ కట్ చేశాడు. హట్ అయినట్టున్నాడు అనిపించింది. అయితేంలే, నన్ను ఎన్నోసార్లు టార్చర్ చేశాడనుకుని కళ్ళు మూసుకున్నాను. రౌద్ర దిగులుగా ఉన్న రూపం గుర్తొచ్చింది. అతను నా వైపు చూసే చూపు ఇంకా గుర్తుకొస్తోంది. నా నిద్ర మొత్తం పోయింది. లేచి కూర్చున్నాను. అతనికి ఫోన్ చేయాలి అని మనసు పదే పదే కోరుతోంది. వాదిస్తున్న నా మనసుని అది వింటేగా. ఎట్టకేలకు నా మనసు నన్ను వారించి ఫోన్ చేసేలా చేసింది. రింగ్ అవుతోంది. నా గుండె వేగం నాకే వినిపిస్తోంది. లిఫ్ట్ చేశాడు. హైనస్ అన్నాడు. సార్ అన్నాను మెల్లిగా. చెప్పు అన్నాడు అతను. ఏముంది సార్, ఏమీ లేదు సార్, నిద్ర రాక కాల్ చేశాను అని చెప్పాను నేను. సన్నటి నవ్వు వినిపిస్తోంది అతని నుంచి. నిజంగా నిజం అన్నాను నేను. అరే ఇప్పుడు నేను కాదు అనలేదే అన్నాడు తను వెంటనే. భోజనం చేశారా అని అడిగాను. అని అన్నాడు తను. ఇంకేం మాట్లాడాలో తెలియలేదు నాకు.
రేపు కలుస్తాను నిన్ను అని అన్నాడు తను. వద్దు సార్ వద్దు అన్నాను వెంటనే. నువ్వేమి చెప్పినా వినేది లేదు అన్నాడు. బుద్ధి లేదు నాకు. తన గురించి తెలిసి కూడా నేనెందుకు కాల్ చేశాను అతనికి? అనవసరంగా ఇరుక్కుపోయాను. సార్ ప్లీజ్ అర్థం చేసుకోండి సార్ అన్నాను. నో అన్నాడు తను. ఎందుకో రీజన్ చెప్పు. చెప్పాను కదా సార్, మధ్యాహ్నం. సరే నేను జాయిన్ అవుతాను అన్నాడు. అస్సలు కుదరదు సార్ వెంటనే చెప్పాను. ఎందుకు కుదరదు అని అడిగాడు. రేపు పెళ్లి చూపులున్నాయి సార్, ఉంటాను సార్, బాయ్ సార్ అని కాల్ కట్ చేసి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి హాయిగా బజ్జున్నా. తర్వాత వచ్చే ఉపద్రవం గురించి నాకు తెలియదు ఆ క్షణం. కలలో కూడా తన రూపం విడవట్లేదు నన్ను. ఒక అందమైన కల, అందులో నేను సంతోషంగా, చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నాను. రౌద్ర నవ్వుతూ ఉన్నాడు. అందంగా, మరింత అందంగా నవ్వుతున్నాడు. ముగ్ధ మనోహరంగా ఉంది అతని నవ్వు. ఈ పోలిక కూడా తక్కువే మరి. నచ్చిన కలలు కంటూ హాయిగా నిద్రలో ఉన్నాను నేను. నేను చేసిన పనికి నా కొంపే కొల్లేరవుతుందని తెలియక రౌద్రతో వాగేశాను. డబ్ డబ్ అని ఆగకుండా నా రూమ్ బాల్కనీ డోర్ శబ్దం వస్తోంది. ఇంకాసేపు కొడితే విరిగేలా ఉందని బద్ధకంగా కళ్ళు తెరవాలని చూశాను. రెప్పలు విడిపోవట్లేదు. రాత్రిపూటైనా సరే మమ్మల్ని కలిసి ఉండనీవా అని అడిగినట్టు అనిపించింది నాకు. బలవంతంగా నులుపుకొని కళ్ళు తెరిచి లైట్ వేసి డోర్ దగ్గరగా వెళ్ళి నా చేతిని గాల్లోనే ఆపేసి, అమ్మో దొంగోడొచ్చాడేమో, ఎందుకైనా మంచిదనుకుని వెనక్కి వచ్చి నా స్టడీ టేబుల్ మీద కంపాస్ కనిపిస్తే దాన్ని చేతుల్లోకి తీసుకుని ధైర్యం మొత్తం కూడగట్టుకొని తలుపు దగ్గరికి వెళ్ళి ఆగిపోయాను ధైర్యం చాలక. మా అన్నయ్యని గుర్తు చేసుకున్నాను. వాడు ఆర్మీ. ఒక సోల్జర్కి చెల్లెల్ని అయి ఉండి భయపడడమా? నెవర్. లిల్లీ బీ బ్రేవ్, నీకంటే తోపు ఎవడూ లేడిక్కడ అని నాకు నేను వెన్ను తట్టుకుని స్లీవ్లెస్ టాప్ అయినా సరే చేతులు వెనక్కి అనుకుంటూ డోర్ దగ్గర పొజిషన్ తీసుకుని, అంటే పోలీసులు ఆర్మీ ఆఫీసర్లు అంతే కదా అని గుర్తొచ్చి కంపాస్ని చేత్తో పట్టుకొని 1 2 3 అని డోర్ని ఓపెన్ చేశాను. అప్పుడే అతని నా మీదకి దూసుకొచ్చాడు. నా కంపాస్ కూడా తీసే గ్యాప్ లేదు. నా రెండు చేతులు వెనక్కి పెట్టి దగ్గరికి లాక్కున్నాడు. అర్థమైంది ఎవరో అతను. కంపాస్ కింద పడిపోయింది. నా శరీరం పూర్తిగా అతన్ని అంటిపెట్టుకుని ఉంది. నోట్లో నుంచి మాట రావట్లేదు. లైటింగ్లో అతని కళ్ళు కోపంగా కనిపించాయి నాకు. పెదవులు కదులుతున్నాయి. మాట మాత్రం బయటికి రావట్లేదు. పెళ్లి చూపులకు రెడీ అయిపోయావా అని నన్నింకా దగ్గరికి లాక్కున్నాడు. ఒక చేత్తో నా చేతులను పట్టి మరొక చేత్తో నా నడుమును చుట్టి దూరంగా వెళ్ళలేనంత దగ్గరగా లాక్కున్నాడు రౌద్ర.
సార్ సార్ వదలండి అని గొంతు పెగిల్చుకున్నా చిన్నగా వచ్చింది నా మాట. వదిలే ప్రసక్తే లేదు, ఎలా కనబడుతున్నాను నీకు అని గద్దించాడు. నాకు భయం వేసింది, ఏడుపొచ్చింది. నా నడుము మీద అతని పట్టు అలాగే ఉంది. శబ్దం బయటికి వచ్చేలా ఏడ్చాను. అతని పట్టు సడలింది. ఎందుకు ఏడుస్తున్నావు? కరుకుదనం అతని మాటల్లో స్పష్టంగా కనిపిస్తోంది నాకు. వదలండి సార్ అని గట్టిగా అరిచి చెప్పి దూరం జరిగాను. అప్పటికే నా కంట్లో నీళ్లు. లిల్లీ లిల్లీ నా గది తలుపు తడుతున్నారు అప్ప. భయంతో చెమటలు పట్టేశాయి నాకు. కంగారు మొదలైంది. ప్లీజ్ సార్ వెళ్ళిపోండి అన్నాను దీనంగా. తల అడ్డంగా ఊపాడు రౌద్ర. అప్ప పిలుస్తున్నారు సార్, వెళ్ళిపోండి సార్ ప్లీజ్, నీతో మాట్లాడాలి అన్నాడు. నేను రేపు మాట్లాడతాను అని అన్నాను కంగారుగా. నో, ఇప్పుడే ఇక్కడే అన్నాడు అతను. ఈడియట్ అని తిట్టుకొని సరే రండి అని బాల్కనీలోకి తీసుకువెళ్ళి, అప్ప వెళ్ళే వరకు ఇక్కడే ఉండండి చేతులెత్తి దండం పెట్టేశాను. తను కరుడుగట్టిన గుండె కొంచెం కరిగిందేమో. వెంటనే వచ్చేయ్ అని సీరియస్గా చెప్పాడు. చంపేసేలా ఒక చూపు చూసి లోపలికి వెళ్ళి బాల్కనీ డోర్ లాక్ చేసి ముఖాన్ని తుడుచుకున్నాను. లిల్లీ ఓపెన్ the door అని మరోసారి పిలుస్తున్నారు అప్ప. కళ్ళు నులుముకుంటూ హా అప్పా అన్నాను. ఎవరు లోపరా అని అడిగాడు ఆయన. ఎవరప్పా అన్నాను నిద్రముఖంతో. లిల్లీ ఎవరెవో మాటలు వినిపిస్తున్నాయి అన్నారు సీరియస్గా. ఎవరూ లేరప్పా, నేను చెబుతుంటే లోపలికొచ్చేశారు. లోపల చూశారు అప్ప. ఆ శబ్దాలేంటి అని అడిగాడు. ఇప్పటివరకు టీవీ ఆన్లోనే ఉంది అప్ప, ఇప్పుడే ఆపాను. నాకు తెలియకుండానే నిద్రపోయాను. లోపల ఎంత కంగారుగా ఉందో, బయటకు మాత్రం అంత ప్రశాంతంగా అప్పాతో మాట్లాడుతున్నాను నేను. అలాగా జాగ్రత్త, భయం వేస్తే నన్ను నిద్రలేపు అని నా బుగ్గ తట్టి వెళ్ళిపోయారు. ఊపిరి పీల్చుకున్నాను నేనిక. తుఫాను వచ్చి ఉక్కిరి బిక్కిరి చేసినట్టుంది ఇప్పటి వరకు నాకు. అంతలోనే రౌద్ర గుర్తుకొచ్చాడు. తుఫాను కాదు, పెద్ద సైక్లోన్ తను. ముఖాన్ని సీరియస్గా పెట్టుకుని బాల్కనీ డోర్ తీశాను.
కథ కొనసాగుతోంది. మొత్తానికి రౌద్ర అయితే అర్ధరాత్రి పూట ఇంటికొచ్చేశారు. ఇక లిల్లీ ఇప్పుడు ఎలా రియాక్ట్ అవబోతుంది, రౌద్ర ఏం చేయబోతున్నాడు తెలుసుకోవాలి అంటే తర్వాత భాగం చూడాల్సిందే. ప్రేమ మజిలీ అయిపోయిందండి, అందుకే ఈ స్టోరీని స్టార్ట్ చేశాను. Thank you for watching this video.